మన శ్రీకాకుళం పట్టణంలో, మన శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మునికోటి కమల సుహాస్ గారు క్రాప్స్ ఆఫ్ మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీసెస్లో ఇరవై ఒక్క సంవత్సరాలకే ఎన్డీఏ ద్వారా లెఫ్టినెంట్కి వెళ్ళి క్యాడర్కి ఎన్నికై మొట్టమొదటిగా శ్రీకాకుళం వచ్చిన కారణం చేత ఆయనకి మనం ఈ అభినందన సభను ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఇంకొక వ్యక్తి ముందుగా ఎయిర్ ఫోర్స్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఏసీసీ ద్వారా లెఫ్టినెంట్ క్యాడర్ తీసుకొని మన పలాస వాసి ఎస్ఎంపురం స్కూల్లో చదువుకున్న వ్యక్తి మన కొండే సంజీవరావు గారు, ఆయనకు కూడా మనం ఆహ్వానం పలుకుతూ మీ అందరూ నిశ్శబ్దంగా ఉంటే ఇప్పుడు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ కోసం, ఆ సంస్థ యొక్క ప్రత్యేకతల కోసం ఒక ఫైవ్ మినిట్స్ ఏవి అనేది ప్రజెంట్ చేస్తారు. Please sir. ఆ తర్వాత మిగతా కార్యక్రమం అనేది పెద్దలు వచ్చి జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత మిగతా కార్యక్రమం నడుస్తుంది. దయచేసి అందరూ కూడా క్రమశిక్షణతో కూర్చోవాలని కోరుకుంటున్నాను.
వంద మంది అవివేకుల ఆలోచన కంటే ఒక మేధావి మౌనం ఈ దేశానికి చాలా ప్రమాదకరమని రవీంద్రనాథ్ ఠాగూర్ మాటలు గుర్తు చేసుకుంటూ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఎన్ని అవంతరాలు ఎదురైనా ఆచరణలో పయనిస్తున్న సిక్కోలు యువకుడు Indian Army calling director B V Ramana. ప్రతి ప్రాణి రక్షణ కోరుకుంటుంది, కానీ దేశ రక్షణ కోసం పాటుపడేది ఒక సైనికుడు మాత్రమే. యుద్ధానికి సిద్ధం అంటే ప్రాణత్యాగానికి సంకేతంగా పోరాడే విధంగా యువతరాన్ని తయారు చేసి ఈ దేశానికి అందించే నిస్వార్థ సంస్థ Indian Army calling centre Srikakulam. మిలిటరీలో విధులు నిర్వర్తించేవారు మరియు విశ్రాంతి జవానులు కలిసి పేదవారికి ఉచితంగా సైన్యంలో చేరేందుకు శిక్షణ ఇస్తున్న ఏకైక సంస్థ ఇండియన్ ఆర్మీ కాలింగ్ సెంటర్. ఆపద్బాంధవుడిలా అందరినీ తన వాళ్ళు అనుకుని ప్రతి ఇంటి నుండి ఒక సైనికుడు దేశ రక్షణ వ్యవస్థలో సేవ చేయాలనే ఆలోచనతో ముందస్తు చర్యల్లో భాగంగా మారుమూల ప్రాంతాల్లో ఉన్న పల్లెలకు వెళ్ళి అక్కడి విద్యార్థులకు సైన్యంలో అధికార ఉద్యోగాలపై అవగాహన కలిగిస్తున్నారు. శ్రీకాకుళంలో జరిగే వివిధ ప్రముఖ కార్యక్రమాల్లో మరియు దేవస్థానాల్లో ఎన్నో బందోబస్తులు నిర్వహించి జిల్లా ఉన్నత అధికారుల ప్రశంసలు పొందుతున్నారు. కరోనా కాలంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు అవసరమయ్యే విధంగా పనిచేశారు. రక్తదానం దేశం కోసంతో పాటు ఇక్కడ సమాజంలో రక్త కొరత తెలుసుకొని పలుమార్లు రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నారు. మరియు అత్యవసర రక్తం కోసం హెల్ప్ లైన్ నెంబర్ను ఏర్పాటు చేసి సేవలను అందిస్తున్నారు. మారుమూల పల్లెల్లో పలుమార్లు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. గత నాలుగు సంవత్సరాల్లో ఎంతోమంది యువతకు శిక్షణ కల్పించి మూడు వందల అరవై ఏడు మంది వరకు దేశ సరిహద్దులకు సైనికులుగా పంపారు. నేటి కష్టం రేపటి విజయమని యువత కోసం అహర్నిశలు శ్రమించే Indian Army Calling Centre Srikakulam సేవలను గుర్తిస్తూ జిల్లా senior civil judge are Sanyasa Naidu గారు, జిల్లా అదనపు ఎస్పీ క్రైమ్ టిపి విఠలేశ్వరరావు గారు మరియు జిల్లా admin additional S P J Tippiswamy గారు చేతుల మీదుగా Indian Army Calling Centre director B V Ramana గారికి భారతీయ మానవ హక్కుల సంస్థ తరపున నిస్వార్థ సేవకు చిహ్నంగా అశోక అవార్డు పురస్కారం అందించారు. త్వరలో కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో ఈ ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ యాభై ఎకరాల్లో ఒక ప్రైమరీ డిఫెన్స్ ఔత్సాహిక కేంద్రం పరిపూర్ణంగా ఏర్పాటు చేసి జాతికి అంకితం చేయనున్నారు. ఇండియన్ ఆర్మీ కాలింగ్ శ్రీకాకుళం అందిస్తున్న సేవలు సువర్ణమైనవని, ఈ నేటి సమాజంలో యువత డ్రగ్స్ మరియు చెడు అలవాట్ల బారిన పడకుండా సరైన క్రమశిక్షణతో మెలగాలని అనేక అవగాహన సదస్సులు నిర్వహించి జిల్లా న్యాయశాఖ, పోలీస్ శాఖ మరియు జిల్లా పరిపాలనా విభాగం అనేక ఎన్జిఓలు మరియు పెద్దల నుండి పలుమార్లు ప్రశంసలు పొందుతూ వందే మాతరం అనే నినాదంతో ముందుకు ప్రయాణం చేస్తున్నారు.
పక్క పలసని వాడు, ఉక్కు గుండెల వాడు, బందూకులా కదిలినాడు. ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే తొడుగుతున్నాడు. పేద తల్లి కంచంలోన పెరుగన్నమైనాడు. అందరినీ ప్రేమించే
కొన్ని నాళ్ళే ఉంటాయి ఈ పార్టీలు పగలు, ఎల్లకాలము యాదికుంటది తను చేసిన మేలు. నిన్నగాక మొన్నేగా సొంత పరిపాలన మొదలు, ముందు ముందు కండ్ల చూద్దాం మంచి కాలాలు.
Thank you sir, thank you. మీ అందరికీ ఒక విషయాన్ని చెప్పాలి. ఈ ఇండియన్ ఆర్మీ కాలింగ్ సంస్థ అనేది రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో శ్రీకాకుళం వచ్చిన తర్వాత ఎన్నో అవాంతరాలు అవరోధాలు ఎదుర్కొని ఎన్నో మాటలు పడి మూడు వందల అరవై ఏడు మందిని మన శ్రీకాకుళం పరిసర ప్రాంతాల నుంచి పిల్లల్ని భారత సైన్యంలోకి పంపించారు గత నాలుగేళ్లలో మూడు వందల అరవై ఏడు మంది పిల్లల్ని. అదేవిధంగా ఈ వీడియో అనేది ప్లే చేయడానికి మన టీం ఎవరైతే మన దగ్గర చదువుకున్న పిల్లలు ఉన్నారో ఆ పిల్లలందరూ కలిసి రాత్రి తెల్లవారంతా క్లాసులు గ్రౌండ్ అంతా చూసుకుని నైట్ చేశారు లాస్ట్ త్రీ డేస్గా. ఎందుకు లాస్ట్ త్రీ డేస్కి వీళ్ళందరూ సీసీ కెమెరాలో పడుకోకుండా తెలిగేసి ఉన్నారని ఆలోచన వచ్చి మన వాళ్ళు అంటే సార్తో తిట్లు కాశారు. అయినప్పటికీ ఏం చేస్తున్నారని చెప్పలేదు. అది ఈరోజు మార్నింగ్ నా టేబుల్ మీదకి వచ్చినప్పుడు తెలిసింది. Thank you, thank you to I A C boys and girls team. అదేవిధంగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఆర్మీ అంటే ఏ విధంగా ఉంటుంది, ఎన్డీఏ ట్రైనింగ్ అంటే ఏ విధంగా ఉంటు-, ఉంటుంది, వాటికి సంబంధించి ఎటువంటి పట్టుదలతో ఉండాలనేది మీ అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఆ పట్టుదలని ఒక తల్లి తాలూకా కష్టాన్ని చూసి ఒక వ్యక్తి ఏ విధంగా తయారై మన ముందుకు వచ్చారనే విషయానికి ఒక ఏవి ఉంది. అది చూసిన తర్వాత పెద్దలు పైకి వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఐఏసీకి చీఫ్ ఎవరైతే ఉన్నారో మేజర్ జనరల్ సార్ వీడియో ఒకసారి వేయండి. సార్ విష్ చేస్తూ ఈ ప్రోగ్రామ్ విష్ చేస్తూ ఒక వీడియో పెట్టారు.
కమల్ సార్, యాక్చువల్గా ఈ ఐఏసీని అనమాట మేజర్ జనరల్ రాజ్పాల్ పునియా సార్ అనమాట మాకు మొదటి నుంచి సపోర్ట్ ఇచ్చారు సెంట్రల్ నుంచి. నువ్వు వెళ్ళు, నువ్వు చెయ్యు, ఏదైనా సమస్య వస్తే నేను నీ వెనుకుంటానని చెప్తూ ఆఫీసర్స్ని మన ఉత్తరాంధ్ర జిల్లా నుంచి ముందుకు తీసుకెళ్లాలని ఆయన సపోర్ట్ ఇచ్చారనమాట. సార్, ఈ విధంగా మా జిల్లా నుంచి ఇలా ఆఫీసర్ అయ్యారని నేను చెప్తున్నప్పుడు తనే పర్సనల్గా అనమాట ఒక ఏవి అనమాట మీకు కంగ్రాచులేషన్ చెప్తూ మీకు ఇచ్చారనమాట. ఒకటి మీకోసం ఇది ఫస్ట్ ప్లే చేస్తున్నాం sir. Major general video play చేయండి.
Jai Hind. This is Major General Rajpal Punia. I would like to congratulate Lieutenant Kamal on being commissioned into the Indian Army. Also, my heartfelt congratulations to B V Ramanna and all family members. And it must be a proud moment for all people of Andhra Pradesh. Jai Hind.
ఇది నా వైపు నుంచి మీకు గిఫ్ట్ అండి. యాక్చువల్గా మీకు ఫ్యూచర్లో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే మీకు ఆయన వెనకుండి గైడ్ చేస్తానని చెప్తూ నా వైపు నుంచి మీకు చెప్పమన్నారు. అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మా అమ్మ పేదయి, మా నాన్న పేదోడు, మా కులం చిన్నది, మతం చిన్నది అని చెప్పి చాలామంది అనమాట వెనకబడతానని చూస్తున్నారు. సాధించాలని ఒక దృఢమైన సంకల్పం మన మైండ్లో ఉంటే మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. దానికి సంబంధించి ఒక తల్లి తండ్రి వాళ్ళ పిల్లల యొక్క సక్సెస్ కోసం ఏ విధంగా ఆరాటపడుతున్నారో ఆ ఆరాటం చూసిన ఆ కొడుకు ఏ విధంగా తన లైఫ్ని అచీవ్ చేస్తాడు అనే దాని మీద ఒక ఏవి అనమాట ఉంది. ఇది కూడా మీరు ఒక ఎయిట్ మినిట్స్ ఉంటుంది, చాలా ఓపికగా చూడండి. ఎందుకంటే తెలియాలి, ఎన్ని కష్టాలు ఎదురొచ్చినా ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురొచ్చినా సరే మనం అనుకున్నది ఏ విధంగా సాధించాలి అనే విషయం అనమాట మీ అందరికీ కూడా తెలియాలి. కాబట్టి ఏవి ప్లీజ్.
ఒక బలమైన సంకల్పంతో చేసే ప్రయాణం అనితరంగా అసాధ్యమైనది సైతం సుసాధ్యం చేయుటకు తోడ్పడుతుంది. అందుకు దృఢమైన విశ్వాసం మరియు విధేయతకు నిలువెత్తు నిదర్శనం మన శ్రీకాకుళం పట్టణ యువకేశం మాన్యశ్రీ ఇండియన్ ఆర్మీ లెఫ్టినెంట్ శ్రీ మునికోటి కమల్ సుహాస్ గారు. గౌరవనీయులైన మునికోటి ఉమాశంకర్ మాధవి గార్ల ఏకైక పుత్రుడు చిరంజీవి కమల్ సుహాస్ గారు రెండు వేల రెండు జనవరి పంతొమ్మిదవ తేదీన జన్మించారు. స్వర్గీయ శ్రీ మునికోటి జనార్దన్ రావు గారు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్గా నిజాయితీకి అద్దంలా విధులు నిర్వర్తించి రిటైర్ అయ్యారు. ఆ బాటలో పయనం అంటూ కమల్ తండ్రి గారైన ఉమాశంకర్ స్టేట్ పోలీస్ శాఖలో కానిస్టేబుల్గా అనేక ప్రశంసలు పొందుతూ విధులు నిర్వహిస్తున్నారు. చిన్నతనం నుండే కమల్కు తన తాతగారు మరియు తండ్రిగారు పనిచేసే రక్షణ శాఖ అంటే విపరీతమైన గౌరవం, దేశభక్తి అలవర్చుకున్నారు. ప్రాథమిక విద్యను శ్రీకాకుళంలోని బాలభాను మరియు భాష్యం స్కూల్స్లో చదువుకున్నారు. పుట్టిన పసికందు మొదలుకొని సోషల్ మీడియాతో ప్రయాణించే నేటి సమాజంతో పోల్చి చూస్తే పూర్వం ఆ రోజుల్లోనే టీవీ వలన పిల్లల విద్యకు ఆటంకమని పరిగణించి కమల్ తండ్రి ఇంటిలో టీవీని నిషేధించారు. కమల్ సోదరిమణి హర్షిత చిన్నతనం నుండే ఆప్యాయత అనురాగాలకు ప్రతీకగా నిలిచారు. తమ బంధువుల్లో ఒకరు వీరి ఇంటిని సందర్శించిన సమయంలో కోరుకొండ సైనిక్ స్కూల్లో తొమ్మిదవ తరగతి చదివే అబ్బాయితో కమల్కు పరిచయం ఏర్పడి వారి పాఠశాల ప్రణాళికలు మరియు క్రమశిక్షణలు తెలుసుకొని ఆరవ తరగతి అక్కడే చదువుతానని పట్టుపట్టి నిద్రాహారాలు మానేసి తల్లిని ఒప్పించారు. రెండు వేల పన్నెండులో దేశంలోనే సైనిక్ స్కూల్స్కు విద్యార్థులను అందించడంలో అగ్రగామిగా పేరుగాంచిన శ్రీ శారదా విద్యాపీఠంకు ఆరవ తరగతి కోరుకొండ సైనిక్ స్కూల్ సీట్ ప్రవేశ పరీక్షకు నలభై రోజులు మాత్రమే ఉండగా కోచింగ్ కోసం వెళ్లారు. అక్కడ కోచింగ్ తరగతులు నిర్వహించే బుజ్జి సార్ అప్పటికే కమల్ సుహాస్ ప్రవర్తనకు ఆ రోజు అక్కడ వచ్చిన మార్కులు చూసి ఉపయోగం లేదని, సీట్ రాదని తిరిగి తీసుకువెళ్ళండని అన్నారు. మాధవి గారు తన బిడ్డ పరిస్థితిని పసిగట్టి ఒక్క అవకాశం ఇవ్వండని అక్కడ యాజమాన్యంతో ప్రాధేయపడి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అప్పు చేసి ముప్పై వేల రూపాయలు ఫీజు కట్టి జాయిన్ చేశారు. సరిగ్గా నెల రోజుల్లో అక్కడ జరిగిన వంద మార్కుల టెస్ట్లో తొంభై తొమ్మిది మార్కులు సాధించి అక్కడ తరగతులు చెప్పే ఉపాధ్యాయులకు ఆశ్చర్యం కలిగించారు. గొప్ప గొప్ప ప్రయత్నాలన్నీ హేళనతోనే మొదలవుతాయి అన్న మాటలకు కమల్ ఒక నిర్వచనం. రెండు వేల పదమూడు జనవరి ఒకటవ తేదీన ప్రవేశ పరీక్ష రాసి వెలువడిన ఫలితాల్లో ఆల్ ఇండియా ఎనిమిదవ ర్యాంక్ సాధించి ఆరవ తరగతిలో కోరుకొండ సైనిక్ స్కూల్లో చేరారు. మాధవి గారు తనకున్న మొత్తం బంగారాన్ని అమ్మి ఆ రోజుల్లో ఒక లక్ష పదివేల రూపాయలు ఫీజు కట్టి కోరుకొండ స్కూల్ సిల్వర్ జూబ్లీ సమయంలో జాయిన్ చేశారు.
కంటేనే తల్లి అని అంటే ఎలా అనే ఈనేటి సమాజంలో పురిటి నొప్పులు వేల పేగు బంధంకి మించిన ఆనందం మరొకటి లేదని నిరూపించిన మాధవి గారికి మా హృదయపూర్వక పాదాభివందనాలు. ఆ క్షణంలో తన తల్లి ఉదార స్వభావం చూసి చలించిన కమల్ మళ్ళీ నీకు ఇటువంటి కష్టం కలిగించనని మాట ఇచ్చి ఆ వచ్చే తరగతులు అన్నీ కూడా మెరిట్ జాబితాలో వస్తూ తన తల్లిదండ్రుల ఆర్థిక ఇబ్బందులకు ఆసరగా నిలిచారు. పదో తరగతిలో స్కూల్ ఫస్ట్ వచ్చి విద్యార్థులకు నిదర్శనంగా నిలిచారు. విజయం అనేది ప్రయాణమే తప్ప గమ్యం కాదని దినదినాభివృద్ధి చెందుతూ ఇంటర్మీడియట్ ఎంపీసీలో తొంభై ఎనిమిది శాతం మార్కులతో విజయపదంలో నడిచారు. కమల్ వాడిపడేసిన నోట్బుక్స్ చూసిన ఆర్డి శర్మ అతని కఠినమైన గమనికలు అన్ని బలవంతులకు సూచనలు కావచ్చు అని ప్రశంసించి సైనిక్ స్కూల్ మ్యాగజైన్ రికార్డ్స్లో కమల్ పేరు సువర్ణ అక్షరాలతో లిఖించబడినది. ప్రపంచ పేరుగాంచిన శ్రీ రామా కాలేజ్ న్యూఢిల్లీలో ఎకనామెట్రిక్స్లో సీట్ వచ్చినప్పటికీ ఆ తదుపరి యూపీఎస్సీ కమిషన్ ద్వారా వెలువడిన రెండు వేల పంతొమ్మిది ఎన్డీఏ ఫలితాల్లో ఫస్ట్ అటెంప్ట్లోనే ఆల్ ఇండియాలో రెండు వందల రెండవ ర్యాంక్ సాధించి సత్తా చాటిన కమల్ పయనం దేశ రక్షణకే బాధ్యతగా శ్రీకాకుళం ప్రాంతం హర్షించే దిశగా తన తల్లిదండ్రుల సమిష్టి కృషికి ఈ నాంది అని ఎన్డీఏ వైపుకు అడుగులు వేస్తూ గతంలో గౌరవ భారతరత్న ఏపీజే అబ్దుల్ కలాం గారు అటెంప్ట్ చేసిన అతి క్లిష్టమైన గాంధీనగర్లోని సర్వీస్ సెలక్షన్ బోర్డ్ ఇంటర్వ్యూలో రాఫెల్ కొరకు కమల్ చెప్పిన అద్భుతమైన సమాధానాలకు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విభాగంలో వచ్చినప్పటికీ భారత సైన్యంలో అమరులైన మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఉక్కు నరాలు ఇనుప కండరాలు కలిగిన యువకుల్ని సైన్యానికి ఇవ్వండి, దేశం అత్యుత్తమ స్థాయికి చేరుతుందని స్వామి వివేకానంద మాటలు స్మరించుకుంటూ ఇండియన్ ఆర్మీని ఎంచుకున్నారు. భారతదేశంలో అతి కష్టమైన విద్య కేవలం ఎన్డీఏ ట్రైనింగ్ అని, జీవితంలో కష్టాలను ఎదుర్కొన్నప్పుడే విజయం విలువని ఆస్వాదించగలమని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ గడిచిన నాలుగేళ్లలో కమల్ పట్టువిడవని విక్రమార్కుడిలా శ్రమించి బీఎస్సీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కమిషన్డ్ ఆఫీసర్ ట్రైనింగ్ కొరకు ఇండియన్ మిలిటరీ అకాడమీ డెహ్రాడూన్కు వెళ్లారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన క్రాఫ్ట్స్ ఆఫ్ మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీస్లో ఇరవై ఒక్క ఏళ్లకే లెఫ్టినెంట్గా క్యాడర్ తీసుకుని కార్గిల్లో విధులు నిర్వహించబోతున్నారు. ఇండియన్ ఆర్మీ లెఫ్టినెంట్ హోదాలో మొట్టమొదటిసారిగా శ్రీకాకుళం విచ్చేసిన గౌరవనీయులైన శ్రీ మునికోటి కమల్ సుహాస్ గారికి మా ఈ హృదయపూర్వక అభినందనలతో స్వాగత సుమాంజలి తెలియజేస్తూ మీ Indian Army calling centre Srikakulam.
ఎదగరా ఎదగరా దినకరా, జగతికే జ్యోతిగా నిలవరా, అంతులేని గమ్యము కదరా, అంతవరకు లేది కనిదురా, అష్టదిక్కులన్నీ అదరా, అమ్మ కన్న కలగా పదరా, చరితగా ఘనతగా వెలగరా, చరితగా ఘనతగా వెలగరా. జననిగా దీవెను గెలుపుకే పుస్తకం నీశకం, ధగ ధగ కిరణమై ధరణిపై చేయరా సంతకం.
Thank you sir, thank you so much. Boys and girls, ఎలా ఉంది video? Thank you, thank you. అదే విధంగా.